Paris Olympics shooting పురుషుల సింగిల్స్ విభాగంలో అర్జున్ బబూతా ఫైనల్స్ కు అర్హత సాధించారు. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్స్ విభాగంలో క్వాలిఫై అయి ఫైనల్స్ కు చేరుకున్నారు. రేపు జరగబోయే ఫైనల్స్ లో అర్జున్ ఆడనున్నారు. క్వాలిఫైర్ రౌండ్ లో 7వ స్థానంలో అథ్లెట్ అర్జున్ నిలిచారు. 630.1 పాయింట్లతో అథ్లెట్ అర్జున్ నిలిచారు. మరో భారత అథ్లెట్ సందీప్ సింగ్ 629.3 పాయింట్లతో 12వ స్థానంలో నిలిచి పోటీ నుంచి నిష్క్రమించారు. Paris Olympics షూటింగ్ పురుషుల సింగిల్స్ విభాగంలో అర్జున్ బబూతా ఫైనల్స్ కు అర్హత సాధించారు. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్స్ విభాగంలో క్వాలిఫై అయి ఫైనల్స్ కు చేరుకున్నారు. రేపు జరగబోయే ఫైనల్స్ లో అర్జున్ ఆడనున్నారు. క్వాలిఫైర్ రౌండ్ లో 7వ స్థానంలో అథ్లెట్ అర్జున్ నిలిచారు. 630.1 పాయింట్లతో అథ్లెట్ అర్జున్ నిలిచారు. మరో భారత అథ్లెట్ సందీప్ సింగ్ 629.3 పాయింట్లతో 12వ స్థానంలో నిలిచి పోటీ నుంచి నిష్క్రమించారు.